తెలంగాణలో పర్యాటకాన్ని అభివృద్ధి చేసేందుకు జల పర్యాటకం, సాహస క్రీడలకు ప్రోత్సాహకాలు ఇస్తున్నామన్నారు పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు. జల పర్యాటకం అభివృద్ధిలో భాగంగా హుస్సేన్ సాగర్లో Amaravati బోటింగ్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వాటర్ స్పోర్ట్స్ ను మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రారంభించారు. అనంతరం టీజీటీడీసీ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డితో కలిసి మంత్రి జూపల్లి జైట్ స్వీప్ ను హుస్సేన్ సాగర్లో కాసేపు విహరించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ కు కౌంటర్లు విసిరారు. హుస్సేన్ సాగర్ ను మంచినీటి సరస్సుగా మారుస్తామని గత పాలకులు ప్రగల్భాలు పలికారని, కానీ అవి నీటి మూటలాగానే మారాయన్నారు. హుస్సేన్ సాగర్ను నీటి శుద్ధి చేసి పూర్తిగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. పర్యాటక రంగాన్ని కూడా గత పదేళ్లలో పూర్తిగా నిర్లక్ష్యం చేశారని మంత్రి విమర్శించారు. తెలంగాణలో నీటి వనరులను పరిశీలించి పర్యాటక అభివృద్ధికి అనుకూలమైన ప్రాంతాలను గుర్తించే పనిలో ఉన్నామని జూపల్లి కృష్ణారావు తెలిపారు.
రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈనాటి ఈనాటి ప్రజాపాలన ప్రభుత్వంలో టూరిజంను ప్రమోట్ చేసి, పెద్ద ఎత్తున ప్రమోట్ చేసి తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రానికి ఆదాయం కూడా పెరిగే విధంగా ఈ యొక్క పర్యాటకుల కేంద్రాలుగా అభివృద్ధి చేస్తూ వాళ్ళని అట్రాక్ట్ చేసేటువంటి విధంగా, అందులో భాగంగానే ఈ రోజు ఈ యొక్క ట్యాంక్ బండ్ లో ఈ యొక్క వాటర్ స్పోర్ట్స్ లో భాగంగా ఒక బోట్ రైడింగ్. అయితే ఇక్కడ హుస్సేన్ సాగర్ చూసినప్పుడు ఇక్కడ బోటు బాగానే, బోట్ రైడింగ్ బాగానే ఉంది, కానీ వాటర్ ను కూడా ప్యూరిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో నేను చాలాసార్లు విన్నా, గత ప్రభుత్వంలో కూడా గత ప్రభుత్వ నాయకులు చాలా మంది మాట్లాడారు, దీని ఆ యొక్క హుస్సేన్ సాగర్ వాటర్ ను నీళ్లు తాగడానికి పనికొచ్చే విధంగా డెవలప్ చేస్తా ఉన్నారు. కానీ వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ వాసన.